హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పరమానందయ్య శిష్యుల కథ గురించి తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు please like, share and subscribe to my YouTube channel. Paramanandayya ఒక గొప్ప పండితుడు మరియు గురువు. అతను తెలుగు భాషలో, వ్యాకరణంలో మరియు సాహిత్యంలో చాలా ప్రావీణ్యాన్ని కలిగి ఉన్నాడు. పరమానందయ్యకు 10 మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళు ఎంతో అమాయకులు. ఈరోజు మనం వాళ్ళ అమాయకత్వం మరియు వెర్రితనం గురించి తెలుసుకుందాం. ఒకరోజు పరమానందయ్య తన శిష్యులకు ఒక పని అప్పగించారు. ఆ పని కోసం వాళ్ళు ఒక దారిలో వెళ్లాల్సి వచ్చింది. ఆ దారిలో ఓ నది ఉంది. ఆ నది దాటేందుకు వాళ్ళు ఒక బోటు వెతకడం మొదలుపెట్టారు. కొద్దిసేపటికి వాళ్లకు ఒక బోటు దొరికింది. ఆ బోటులో వాళ్ళు ఒక ఒడ్డు నుంచి మరొక్క ఒడ్డుకు చేరారు. బోటు ఒడ్డుకు చేరాక శిష్యులలో ఒకరికి ఒక సందేహం వచ్చింది. మనమందరం ఈ ఒడ్డుకు చేరుకున్నమా లేక ఎవరైనా తప్పిపోయారా అని అనుకున్నారు. అప్పుడు ఒక శిష్యుడు ప్రతి ఒక్కరినీ లెక్కించేందుకు ప్రయత్నించాడు. లెక్కించేటప్పుడు అతను తనను తాను లెక్కించడం మర్చిపోయాడు. లెక్కను ముగించిన తర్వాత అతను బాధతో ఒకరు తప్పిపోయారు అని అరిచాడు. మిగతా శిష్యులు భయంతో కేకలు పెట్టారు. ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా లెక్కించడం ప్రారంభించారు. కానీ ప్రతిసారి వాళ్ళు తమను తాము లెక్కించడం మర్చిపోయారు. చివరకు వాళ్ళు పరమానందయ్య దగ్గరకు వెళ్లి జరిగిందంతా చెప్పారు. వాళ్ళు చేసేది కాస్తా తెలుసుకున్న పరమానందయ్య వాళ్లకు చీవాట్లు పెట్టి, మీరు మీలో ప్రతివారిని లెక్కించేటప్పుడు మీతో పాటు లెక్కించాలని చెప్పారు. అప్పుడు శిష్యులు వాళ్ళు తప్పుగా లెక్కించామని తెలుసుకుని మరియు వాళ్లలో ఎవరూ తప్పిపోలేదని తెలుసుకుని సంతోషించారు. ఈ కథ ద్వారా మనకు ఒక మేలుకొలుపు వచ్చింది. ఎన్నోసార్లు మనం స్వయంగా ఉండి మనల్ని మనం మర్చిపోతాము. అనగా మనం చేసే పనుల్లో మనం కూడా భాగమని గుర్తుంచుకోవాలి. ఈ కథలో పరమానందయ్య తన శిష్యులకు ఈ పాఠం నేర్పించాడు.